ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డల కోసం ఒక చక్కని సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? ఎంత చక్కగా చెప్తున్నారో తెలుసా అంటే, బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్తున్నారంటే, బిడ్డ ఆగి 2 నిమిషాలు చూడమ్మా, నా కళ్ళలోకి సూటిగా చూస్తూ నేను చెప్పేది పూర్తిగా విను. మీరు చెప్పేది 100% నిజం బాబా అని నువ్వే అంటావు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి కళ్ళలోకి చూస్తూ ఆ తండ్రి చెప్పేది ప్రశాంతంగా వినండి. మనకు ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా సరే ఒక్కసారి బాబాగారి గుడిలో అడుగు పెట్టగానే అమాంతం అవన్నీ మర్చిపోయి ఎంతో ప్రశాంతంగా ఉంటామండి. అలాంటిది బాబాగారి కళ్ళలోకి చూస్తూ ఉంటే మనకు ఎటువంటి కష్టమున్నా సరే, మనం భరించరానటువంటి కష్టాలున్నా సరే అవన్నీ మర్చిపోతాం. ఏదో ఒక ప్రశాంతమైనటువంటి లోకంలోకి మనల్ని తీసుకెళ్ళిపోతారు బాబా. అదొక ధైర్యం, నేనున్నాను నీకు, నువ్వు ఏమి భయపడద్దు అని బాబాగారు తన బిడ్డలకి ఇచ్చేటువంటి ఒక ధైర్యం అది ఆ కళ్ళ ద్వారానే బాబాగారు చూపిస్తారు. అయితే ఈరోజు ఈ సందేశంలో బాబాగారు కూడా చెప్తూ ఉన్నారు, నా కళ్ళలోకి చూస్తూ నేను చెప్పేది వినమ్మా అని. ఇక మనందరం కూడా ఆ కరుణామయని కళ్ళల్లోకి చూస్తూ బాబాగారు మన కోసం ఏం చెప్తున్నారో శ్రద్ధగా విందామండి. బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, నీ మనసు ఎప్పుడూ కూడా ఆందోళనగా ఉంటుంది కదా తల్లి. నీకు నువ్వు ఎంత సర్ది చెప్పుకున్నా కానీ నీ మనసు నీ మాట వినడం లేదు కదా. ప్రతి నిమిషం నువ్వు ఆలోచిస్తూ ఏదో కోల్పోయినట్టు బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. దీనికి కారణమేంటో తెలుసా? కొన్ని కర్మఫలాలు. ఆ కర్మఫలాల వలనే నీకు ఈ విధంగా జరుగుతూ ఉంది తల్లి. ఇక వాటన్నింటినీ తొలగించి నువ్వు ఆనందంగా ఉండాలంటే నువ్వేమీ పెద్ద పెద్ద పూజలు చేయనవసరం లేదమ్మా. న్యాయంగా ఉంటూ న్యాయమైన పనులు చేస్తే తప్పకుండా నీ కర్మఫలాలన్నీ తొలగిపోతాయి. ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావు కదా. అలాంటి సమయాల్లో నీకు నీ ఆరోగ్యం కూడా సహకరించటం లేదు కదా తల్లి.
అలాంటి సమయంలో నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నేను ఎంత కష్టమైనా భరిస్తాను, ఎన్ని సమస్యలు ఎదురైనా ఎదుర్కొంటాను తండ్రి, కానీ నా ఆరోగ్యాన్ని బాగు చెయ్యి అని నువ్వు నన్ను అడిగావు కదా తల్లి. అలాంటి నీకు ఒక విషయం చెప్పాలి. నీ ఆరోగ్యం బాగోలేదని నీకు ఎవరు చెప్పారు చెప్పు? నీ ఆరోగ్యం చాలా బాగుంది, నీ బాబా చెబుతున్నాడు బిడ్డ, నీ ఆరోగ్యం చాలా చక్కగా ఉంది. మరి నాకెందుకు బాబా ఇలా అనిపిస్తూ ఉంది అని అడుగుతూ ఉన్నావు కదా. వాటన్నింటికీ నీ మనసే కారణం. నువ్వు ఒంటరివి అని నువ్వు అనుకుంటూ ఉన్నావమ్మా. నిన్ను ఎవరు అర్థం చేసుకోవడం లేదని, పట్టించుకోవడం లేదని ఒంటరిగా బాధపడుతూ ఉన్నావు. తల్లి, నీకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎంత పెద్ద బాధ వచ్చినా, ఇంకా నీ మనసులో అలజడిగా ఉన్నా కానీ, ఇలా ఏదైనా సరే ప్రతిదీ నువ్వు నాతో చెప్పుకో. నువ్వు ఒంటరివి కాదు తల్లి, నీకు ఈ తండ్రి ఉన్నాడు. అలా నువ్వు నాకు చెప్పే ప్రతి క్షణం నువ్వు కళ్ళు మూసుకుని నన్నే ప్రార్థిస్తున్నావు. అలా నువ్వు కళ్ళు మూసుకోవడం వలనే నీకు నా ఓదార్పుని అందించలేకపోతున్నానమ్మా. కాబట్టి ఇంకా ఎప్పుడైనా సరే నువ్వు నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకునేటప్పుడు కేవలం 2 నిమిషాలు నా కళ్ళలోకి చూడు. ఆ క్షణం నీ మనసులో ఉన్న బాధంతా నేను తొలగిస్తానమ్మా. నీ భారాన్ని అంతా దించి నీ మనసులో ఎంతో ప్రశాంతంగా ఉండేలా నేను చేస్తాను. నీ ప్రతి సమస్యకు నేను సమాధానమిస్తాను తల్లి. నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికీ నా కళ్ళ ద్వారానే సమాధానమిస్తాను. నీ ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని చూపిస్తాను. నా చూపుతోనే నీ ప్రతి అడుగు వేయిస్తాను బిడ్డ. కాబట్టి ఇక నువ్వు దేనికి భయపడకు, బాధపడకు. నువ్వు నా బిడ్డవి. నీ మంచి చెడు, కష్టం సుఖం అన్నీ నాకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఈ లోకాన్ని నా రెండు కళ్ళతో పరిపాలిస్తున్నాను తల్లి. ఇప్పుడు నీకున్న కష్టం పెద్ద కష్టమేమీ కాదు. నువ్వే ఆ కష్టాన్ని చాలా పెద్దదిగా ఊహించుకుంటున్నావు. ఆ కష్టాన్ని ఈ ప్రపంచంలో ఎవ్వరూ భరించలేరు అనే భ్రమలో ఉన్నావు. కానీ బిడ్డ, నీ కష్టం చాలా చిన్నది. అందులో నుంచి నువ్వు బయటపడాలంటే ముందు నువ్వు ఒంటరివి అనే ఆలోచన నుంచి బయటపడు. నీ మనసుని దృఢంగా ఉంచుకో.
నమ్మకంతో ఉండు, నీకంతా మంచే జరుగుతుంది తల్లి. ఎప్పుడైతే నువ్వు నమ్మకాన్ని పెంచుకుంటావో ఆ క్షణం నుంచి నీకు ఓటమి ఉండదు, అంతా విజయమే. నువ్వు పట్టిందల్లా బంగారంలా మారుతుంది బిడ్డ. ధైర్యంగా ఉండు. నీకు ఏమి కావాలన్నా నిర్భయంగా ధైర్యంగా ఈ తండ్రి కళ్ళలోకి చూసి అడుగు. అర్థమైంది కదా? నా కళ్ళలోనే నీ ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. నమ్మకంతో నీ పనిని మొదలుపెట్టు తల్లి, తప్పకుండా నీకు విజయం లభిస్తుంది. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా బిడ్డ? వేసే ప్రతి అడుగు ఎంత ముఖ్యమో అలానే మాట్లాడే ప్రతి మాట కూడా అంతే ముఖ్యమైనది. కాబట్టి ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరులకు సలహా ఇచ్చేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. అదే నిన్ను మంచి దారిలో నడిపించగలదు. నీ సాయి మాటలు గుర్తించుకుని ఆనందంగా ఉండమ్మా. నీ జీవితాన్ని అందంగా ఆనందంగా మార్చే బాధ్యత ఈ తండ్రిది. ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు ఎంత చక్కటి సందేశాన్ని తన బిడ్డలకు అందించారు. బాబాగారు చెప్పింది చాలా వాస్తవం అండి. బాబాగారు ఏమంటారంటే, మీరు మీ బాధలన్నీ చెప్పుకోవడానికి నా మందిరానికి వస్తారు. కళ్ళు మూసుకొని బాబా నాకు ఈ కష్టం ఉంది, ఈ సమస్య ఉంది, నేను భరించలేకపోతున్నానని చెప్పుకుంటూ ఉంటారు. మరి మీరు కళ్ళు మూసుకొని ఉంటే నా ఓదార్పుని మీరు ఎలా పొందగలరు? నా కళ్ళలోకి చూస్తేనే కదా మీకు సమాధానం దొరుకుతుంది, నేనున్నాననే ధైర్యం మీకు లభిస్తుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. నిజమే కదా, మనం ఏం చెప్పాలనుకున్నా ఏం చెయ్యాలనుకున్నా మనం కళ్ళు తెరిచి బాబాగారిని అడగాలి, బాబాగారికి చెప్పుకోవాలి. ఆ కంటి ద్వారానే బాబాగారు మనకు సమాధానం ఇస్తారు. భగవంతుడు ఎప్పుడూ కూడా తన భక్తులతో కళ్ళ ద్వారానే మాట్లాడతాడండి. తన కళ్ళ ద్వారానే సమాధానం ఇస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు. అందుకే ఇకపై ఎప్పుడైనా సరే మీరు బాబాగారి దగ్గరికి వెళ్ళి మీ సమస్యలు చెప్పుకునేటప్పుడు కళ్ళు తెరిచి బాబాగారిని వేడుకోండి, తప్పకుండా మీకు సమాధానం దొరుకుతుంది. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.